ఒక గుడ్డు ఒలిసింది.
అబ్బా, గుడ్లని నేనే ఒలిసేద్దా ఒలిసే.
ఒక గుడ్డు కలిసి హడావిడి చేస్తుందా? ఏ పావని? అరే నాకు పగిలింది, బాగుంటుంది పగిలింది ఇష్టం తింటే.
పగిలింది ఎందుకు?
అందరికీ నమస్కారం అండి.
హాయ్.
అందరు బాగున్నారా?
మేము చాలా చాలా బాగున్నామండి. చాలా రోజులు అయిపోతుంది కదా వీడియో పెట్టి, కొంచెం గొంతు బాగాలేదులేండి. అంటే నెల రోజులు అయిపోతుంది వీడియో. ఇక్కడ నుంచి ప్రతిరోజు మ్యాక్సిమం వీడియో వచ్చేస్తుంది మీకు. ఎప్పటిలాగానే మళ్ళీ పాత పాత వీడియోలు, మంచి బెస్ట్ రెసిపీస్ అయితే మన మనం అయితే ఎప్పటిలాగానే చేద్దాం, ఓకేనా? ఈరోజు అయితే మరి ఏం కూర చేస్తున్నారా?
అమ్మమ్మ చెయ్యి.
అయ్యో హాయ్ చెప్తున్నారు, చెప్పేసేయండి మళ్ళీ మళ్ళీ చెప్తారా? హాయ్ అంట, ఓకేనా?
హాయ్.
మీ అందరికీ హాయ్.
హాయ్. హాయ్.
మరి ఏం కూర ఈరోజు?
ఈరోజు ఎండు రొయ్యలు కోడిగుడ్డు.
ఎండు రొయ్యలు కోడిగుడ్డు అంటాం. మరి ఒక పట్టు పట్టేద్దాం, కుమ్మేద్దాం రండి. ఎవరు చేస్తున్నారు ఇందుకే?
అమ్మమ్మ గుడ్లు ఉడకబెట్టిద్ది, మిగతా కూర అంతా నేను చేస్తాను.
నువ్వు? సరే అదండి మ్యాటరు. మరి ఇంకైతే చూసేద్దాం రండి. ఇదిగోండి కోడిగుడ్డు ఎండు రొయ్యలు వండుకోవడానికి మనకు ఫస్ట్ కావాల్సింది ఇయే కదండి. ఎండు రొయ్యలు చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, చక్కగా శుభ్రం అయితే చేసేసారన్నమాట. నీటిలో కడిగేసి నీట్గా. చిన్న చిన్న ఎండు రొయ్యలు అండి, ముద్ద ముద్దకి భలే ఉంటుంది అసలు. ఇదొకటి. ఇంకా ఇదిగోండి మనకు కావాల్సిన కోడిగుడ్లు, టమాటాలు కట్ చేసుకొని, పచ్చిమిరకాయలు, ఇదేంటిది కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, కొద్ది గరం మసాలా, నూనె.
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్,
కూర వండుకోవడానికి ఒక చిన్న దాకా,
పసుపు. పసుపు మర్చిపోయావు.
ఇదో పసుపు కూడానండి. ఇదిగోండి చక్కగా ముందైతే పుల్లలపై వెలిగించేసుకుందాం. నానమ్మ వెలిగించేస్తుంది, పక్కనేమో పావని కూర్చుంది చూడండి వెరైటీగా. ఇంతకీ ఏంది గుడ్లు ఒకటేనా మామ చేసేది ఈరోజు?
గుడ్లు ఉడకబెట్టింది.
గుడ్లు ఉడకబెడతామంటే అండి, పావని ఏమో మిగతా కూర అంతా అంట. అయ్యో అయ్యో, పొయ్యిలు గత్తకి ఎన్ని కష్టాలు మాకు ఇక్కడ.
గాలి వచ్చేస్తుంది.
గాలా వస్తుంది మరి. మన వాళ్ళందరూ ఈ కావాలంటున్నారు కదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఉప్పు చేపలు, అలాగే పచ్చళ్ళు అవన్నీ కావాలంటున్నారు కదండి. మనం అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసాము మామూలుగా, కాకపోతే తర్వాత కొన్ని అంటే చిన్న చిన్న వర్క్స్ ఉండేసి ఇంకా ఆపేసాం అనమాట. మళ్ళీ అయితే ఈ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత, జనవరి నెల అయిపోయిన తర్వాత ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తామండి. మళ్ళీ అప్పుడు ఒక వీడియో పెడతాను. ఆ తర్వాత నుంచి మీకు కావాలనుకుంటే ఈ ఎండు రొయ్యలు కానీ, ఉప్పు చేపలు, పండుగ చేపలు ఏం కావాలని అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చండి. దాని గురించి అప్పుడు చెప్తాను, ఓకేనా? వాళ్ళందరికీ అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్గా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. చాలా క్వాలిటీ ఉంటాయండి మన దగ్గర, మెయిన్ మంచి క్వాలిటీ అయితే ఇస్తాం మనం. మీకైతే ఒకసారి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనం కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్స్ పెరిగారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. మంచి క్వాలిటీ అండి. ఫస్ట్ తారీఖు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు, ఓకేనా? అబ్బా మొత్తానికైతే ఒక ఐదు పది నిమిషాల తర్వాత పొయ్యి అయితే అంటుకుపోయిందండి నీట్గా శుభ్రంగా.
గుడ్లు పెట్టండి, పొయ్యి నీట్గా అంటుకుంది చక్కగా. పుల్లలు కాలిని ఇయ్యనండి పుల్లలు, కేజీ ఇరవై రూపాయలంట. ఎందాక తీసుకొచ్చాం.
ఈ ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు ఎందుకు
ఈ ఉప్పు వేస్తే ఈ గుడ్లకి అతుక్కోకుండా పెంకులు బాగా వస్తుంది.
బాగా వస్తాయా?
అదే.
అదేంటండి చూడండి, గుడ్లు ఉడకబెట్టేటప్పుడు అంటే ఉప్పు వేసుకోండి.
అమ్మమ్మ మట్టి
బాబాయ్
మన చేయలేమో బాబు.
దారుణాతి దారుణం ఏంటో చూడండి. ఇక్కడ బొచ్చు పురుగు మొక్కకి ఎలా తెస్తారు బాబోయ్.
చేత్తో ఎలా తీసేదేంటి?
ఏమన్నా కరిసిద్దా? ఇదేమన్నా పామా?
బాబాయ్ ఆగండి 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 ఆగండి.
ఏమా అది నోట్లే.
ఏ నీకేస్తా ఫ్రై చేసి పెడతా, ఆగండి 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 ఆగండి.
ఏమా ఏమా
ఏ అది బాగుంది,
అది అలా ఎగిరింది అనుకో నీకు తిక్క తిన్నగా ఉంటుంది.
నీకు నీకుంటుంది నీకు
లే లే దొరదొస్తుంది.
బాబోయ్.
అదేం చేస్తుంది?
వంట ఏమో కానండి మొత్తానికి ఈవేళ పొయ్యి అయితే నరకం చూపిస్తుంది అనమాట. అసలు అంటుకోవడానికే దానికి మనసు ఒప్పట్లేదు పాపం. ఏంటో మరి, చాలా రోజుల తర్వాత వెలిగించామనా లేకపోతే ఏంటో మరి, ఏంటో పొలాలు పచ్చి అంటారా, అదంట సంగతి. పొంగొచ్చేస్తుంది నీట్గా, ఫుల్ గుడ్లు ఉడకపోయి ఉడికిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఉడికిపోయినాయి అంటావా పావని?
ఉడికిపోయింది.
ఇంకోండి శుభ్రంగా. అబ్బో అబ్బో బీటలు వచ్చేసిందిరా, ఉడికిపోయి ఉంటుంది.
ఉడికిపోయి తీసేద్దాం.
తీసేద్దామా? ఓకే తీసే తీసే, జాగ్రత్త. చక్కగా గుడ్లన్నీ వలిచేస్తున్నారండి. ఏది బొక్కబడిందో దానికి? రే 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 ఇది బాగా వచ్చింది. నున్నని గుడ్ నున్నని గుడ్డు. అది గుండె అని పోయి వచ్చి గుడ్డు అని పోయి అలా వచ్చింది.
గుండె
చక్కగా వచ్చేస్తున్నారులేండి గుడ్లు.
ఇప్పుడు పెట్టిందంట గుడ్లు, ఇవాళ
ఇవాళ పెట్టినాయి,
ఏంటి ఒరే ఒరే
పెట్టిందంట.
ఇవాళ పెట్టిన గుడ్లే అవి.
కాదు, ఇక్కడ గుడ్లు తెస్తున్నామా, వెనకాల కోడరుతుంది చూడు.
దాని గుడ్లేమో
కాదులే అది నాటుకోటిరా, ఇదేం బాయిలర్ కోడి. బా ఏంటో ఇది ప్లాస్టిక్లా ఉంది మరి, ఇదేంటండి ఎలాగుంది? ఇంతేనా ఇది? ఇంతే అంటావా?
దాని మీద ఇది ఉంటుందిగా, తోలు పొర ఉంటుందిగా,
పొర.
అదేలే.
ఆ పొర.
బా కోడి అరుస్తూ ఉంటే భలే అనిపిస్తుందిలే, పక్కింట్లో కోడి మనగదులేండి. ఇదిగో
ఏం చేసుకోవాలి?
ఏం చేస్తావు దాని కూరలు వేస్తావు ఏంటి?
ఒక గుడ్డు ఒలిసింది.
అబ్బా, ఆ గుడ్లని నేనే ఒలిసేద్దా ఒలిసే.
ఒక గుడ్డ వచ్చి హడావిడి చేస్తుందా?
ఆ,
ఏ పావని?
ఏమో.
ఏమోనా, ఒకటి ఒలిచావా?
ఆ గుడ్లన్నీ ఎవరమ్మమ్మ ఒలిసింది?
నేను ఒలిసింది.
ఆహా, నేను
ఆ, నువ్వు నీ చెల్లెలు.
సర్లే చింటూ చేసేద్దామా కూర?
ఎవరిని పిలిచాను నేనా?
నిన్నే. అయ్యో చేసేద్దా, పెట్టేసేద్దా. ఇదిగోండి నీట్గా ఒక దాగ పెట్టేసాం పొయ్యి మీద. ఇదిగోండి మా పావని ఎక్కడేమో పొయ్యి వెలిగిత్త కుస్తీలు పడుతుంది, మళ్ళీ ఆరిపోయింది. ఈ గ్యాప్లో మనం ఏం చేస్తున్నామంటే సుగంధ వేసేస్తున్నాం అన్నమాట. సబ్జా గింజలు కలిపిన సుగంధ, గుంటూరు స్పెషల్ అన్నమాట ఇది సుగంధ. బాగుందండి. ఇదిగోండి శుభ్రంగా నూనె వేసుకోవాలి ముందు. అబ్బో మొత్తానికి కొద్దిగా వెలిగిందిలేరా, ఇంతసేపు నుంచి ఏడిపించేస్తుంది. సర్లే వేసే గుడ్లు వేసే ముందు. ఏ స్లోగా ఇరోయ్. ఎక్కడికి వెళ్ళొచ్చారు?
మధ్యలో పెట్టు.
ఇగో ఈ పుల్ల తడాకి వెళ్ళింది.
దేనికది ఇప్పుడు కాలతలేదనా? తీసి ఎండలో వేసేయమంటారా పొలంలో?
ఆ, నేను వేస్తాలే, నేను వేస్తాలే, నువ్వు
నేను వేస్తాలే, లేకపోతే
హరి వేస్తాడులే అమ్మమ్మ.
కూర్చో, నువ్వు కూర్చో, నేను వేస్తా.
నేను వేసేస్తాలేమ్మా.
ఊదు.
అస్సలు నిజంగా నరకం చూపిస్తుందండి బాబు ఇవాళ. నేను వేస్తాను,
వేస్తా.
ఎండపోయింది కా కామెడీగా.
అదే అదే ఎండిద్ది.
రానంటే బాబు ఇయ్య.
పక్క నుంచి పట్టుకో, దుంపని.
కూర్చోండి నేను వేసేస్తాను. చేమలు చేమలు ఉన్నాయి చూస్తాక బాగానే ఉన్నాయి కానీ మంట రావట్లే.
ఎండాల ఎండితే మాత్రం బాగా వెలిగి
అయినా ఇది చెక్క చెక్క ఇచ్చేసాడు. అవి ఉంచుతారా?
ఆ ఎద్దులు తీసుకో. అయ్యో.
సరిపోతాయా వంటకి? అబ్బా
అది అడ్డుపడి అది అట్లా.
నరకం చూపిస్తుందండి ఈ వేళ మాత్రం పొలంలో. ఇంక అందుకే ఇంకా అసలు ఎదుగుతలేదుగా బాబు. కనబడుతున్నాయా?
మరి
వెనక్కి పెట్టరా ఒక నిమిషం, మంట వస్తుందిగా, రాదులే చాలు. ఏగుతాం ఇంకా ఇంకా ఎర్రగా అయిపోయేటప్పటికి సాయంత్రం ఆరు అవుద్ది.
ఏగినీలే.
అదే మామూలు చెప్తున్నాను అంతే.
ఇంకా కూర అయితే చేసేసుకుందామండి.
అదే నూనెలో
అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, టమాటా తర్వాత. బా పోన్లేరా, ఇదిగో మొత్తానికైతే మంట వస్తుంది.
ఆగద్దా?
ఈ ఊపులోనే చేసేయాలి త్వర త్వరగా. ఎంతసేపటికి ఏడిపించిన తర్వాత ఎరా చిట్టు, ఎంతసేపటికి వంట వస్తుంది. ఏం చిన్ను అది?
అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం ఇందులో.
పాపం పావనికి చేయి కాలిపోయిందండి, ఇంక అందుకనే నుంచొని చేస్తుంది. ఇంకా గరిటి షార్ట్గా ఉంది కదా. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఏం చేయాలరా?
కారం, ఉప్పు,
వేసేరా
పసుపు,
పసుపు.
ఉప్పు చేతికి మళ్ళీ
పర్లేదమ్మా, మనకు మనం తీసుకోవచ్చు ఇంట్లో. ఉప్పు.
రొయ్యలు వేసేసుకుందామండి.
ఇప్పుడు లైట్గా నీళ్ళు వేసుకోవాలంటండి, అంటే ఉడకరా ఉడకడానికి గట్ట లైట్గా, మరీ ఎక్కువ అవసరం లేదులే.
కొంచెం అంటే పోయిరా,
ఉడకాలి.
ఉడికి ఏగిపోతాయి కదా దాంట్లోనే.
ఏవి కొంచెం ఉడకద్దు.
మళ్ళీ పావని ప్లేస్లోకి నానమ్మ గారు వచ్చేసారనమాట. పావనికేమో కళ్ళు మండిపోతున్నాయి పాపం, అలవాట్లేదు కదా. మూత పెట్టేస్తారా?
మూత పెడతాను.
గుడ్డు కూడా వేసేద్దామమ్మా.
గుడ్డు కూడా వేస్తే అది ఇది బాగా ఉడికిద్ది.
చూడండి, ఇదేమో ఉడుకుతుంది కదా ఆల్రెడీ. ఇప్పుడు గుడ్డు కూడా వేసేస్తే రెండు కలిపి ఉడుకుతాయంట. సగం ఉడికిన తర్వాత రొయ్యలు వేసేయండి అమ్మా. అబ్బా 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 కుమ్మేద్దాం. నీట్గా మూత పెట్టేసుకొని కొంతసేపు ఉడికించుకోవాలా?
ఉడికించుకో.
పెట్టేసేయండి.
అమ్మమ్మ కాపీ కొట్టింది ఇప్పుడు నా కూర అంతా అయ్యి నేను చెప్పి వేసేసి వెళ్ళిపోయిన తర్వాత మూతలు పెడుతుంది.
ఏంటి? అయ్యో, ఆహా ఆహా, మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి, కొద్దిగంటే కొద్దిగా ధనియాల పౌడర్ అంటే వేసుకోవాలంట లైట్గా లాస్ట్లో. ఇంకా దాంతోపాటు కొత్తిమీర, అంతే.
కొత్తిమీర.
చూస్తుంటే అదిరింది, ఇంకా తింటే ఇంకెలా ఉంటుంది చూడాలి. అయిపోయిందండి, ఇంకా దించేసుకోవడమే కూర. అరే నాకు పగిలింది, బాగుంటుంది పగిలింది, ఇష్టం నాకు.
తగిలింది ఎందుకు?
ఆ పగిలిందిని అదిగో పక్కన దాంది సోనా, ఇదిగోరా గుడ్డు ఇదే.
సోనా వేస్తా వేస్తా.
సూపరో సూపరో. మొత్తం రెండు గుడ్లు అనుకుంటమ్మా అయ్యి.
ఏం కాదులే తిను.
కొద్దిగా రొయ్యి కో గ్రేవీ. ఆహా, కూర వాసన వస్తుందండి, మామూలుగా లేదు. ముందుకు చిన్న రొయ్య వేసేద్దాం. ఇట్టు రొయ్య భలే ఉందిలే. కూర బాగా కలిపేద్దామండి ఇప్పుడు. ఇంత కూర తీసుకొని కూర వేడి వేడి, అన్నం వేడి వేడి, అబ్బా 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 అబ్బా. ఇది మాత్రం లైట్గా సొన కలుపుదాము కాసేపు, ఒక్క రెండు మొదలు తిన్న తర్వాత.
సూపరు సూపరు, మామూలుగా లేదండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. చాలా బాగుందండి కూర.
ఈగలు చూడు తిరిగేస్తున్నాయి.
టవల్ అందుకే వేసుకున్నానండి, మళ్ళీ ఏదో అనుకోకండి.
హ్మ్.
అంటే మీరేమనుకోరు కానీ కొంతమంది ఉంటారు కదా ప్రత్యేకించి.
మాకు మామిడికాయలు స్టార్ట్ అయిపోయినాయి. అందుకని ఈగలు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
చిత్తకు కూడా వేసారండి పావని నాన్నమ్మ గారు ఇద్దరు కలిపి. సూపర్.
మీ నానమ్మ గుడ్లు ఒకటేనా ఉడకబెట్టింది?
పోనీ ఏదో ఒకటి అలా గరిటతో అలా అన్నారు కదా, అదే.
<laughs> హ్మ్.
ఇన్ని రొయ్యలు తగులుతున్నారు ఆ ముద్దకి.
హ్మ్. అందుకే అంటే తక్కువ క్వాంటిటీ కూర చేసుకో.
ఒక ఒక ఐదారు రొయ్యలైనా తగులుతున్నాయి ముద్ద ముద్దకి. కసక్కని గుచ్చుకోగానే అందులోంచి కూర బయటకు వచ్చి భలే తగులుతుంది టేస్ట్, బాగుంది.
<chuckles> ఆ రొయ్యలకి ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు, ఎక్కువ టమాటాలు వేసుకుంటే నీకు టేస్ట్ తెలీదు అంతే. తక్కువ ఉల్లిపాయలు, తక్కువ టమాటాలు సరిపోద్ది. ముద్దగా రొయ్యలు తగలాలి. బాగుందా?
కేకో కేక. ఇప్పుడు ఇంకొద్దిగా అన్నం తీసుకొని సొన కూడా కలపాలి కూరలో. చూసారా, చందమామ చందమామ కొద్ది కూర. ఎవరు ఏమనుకున్నా పర్లేదండి, నాకైతే ఇలా ఇష్టం. మామూలు గుడ్లు కూర వండినా అలాగే తింటా. చాలామంది తెలుసు మన వాళ్ళకి, అమ్మో అన్నారు కానీ అప్పుడు. కానీ ట్రై చేయండి ఒకసారి, ఏం లేదు, సొన లైట్గా కలుపుకుంటే తినే కంటే చాలా బాగుంటుంది. ఏయ్ పా ఈగలు చూడు.
<chuckles> అదే మామిడికాయలు స్టార్ట్ అయినాయి కదా, ఈగలు కూడా స్టార్ట్ అయినాయి.
సొన బాగా కలిపాం కదండి. ఇప్పుడు ఇప్పుడు తింటే ఇది టేస్ట్ అంటే సూపరా సూపరా. ఎలా ఉంది కూర? కుదిరిందా?
సూపర్ సూపర్.
సూపరా?
హ్మ్.
నాన్నగారికి కూడా కూర అయితే బాగా నచ్చిందంటండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye Bye bye.
Bye.